మనం చూసుకుంటే ఏపీకి కొత్త సీఎస్గా nirab kumar prasad. అవును, ఏపీ ప్రజెంట్ ఏదైతే మనకి గతంలో సిఎస్ జవహర్ రెడ్డి అయితే ఉండేవారో ఆయన అయితే తొలగించి ఆయన ప్లేస్లో కొత్త సీఎస్గా చీఫ్ సెక్రటరీగా nirab kumar prasad గారిని అయితే పెట్టడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఏపీ కేడర్కు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి nirab kumar prasad నియమితులయ్యారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. బుధవారం ఆయన ఉండవల్లి నివాసంలో తెదేపా అధినేత చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసి వెళ్లారన్నమాట. 1987 బ్యాచ్కు చెందిన nirab kumar prasad ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు సీఎస్గా ఉన్న కేఎస్ జవహర్ రెడ్డి గురువారం సెలవుపై అయితే వెళ్ళిపోయారనమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏపీలో కొత్త సీఎస్ అయితే వచ్చేసారు. సో వేట అయితే మొదలుపెట్టిందనమాట కొత్త ప్రభుత్వం. పాత వారిని అందరినీ తొలగించుకుంటానా. సో కొత్త సీఎస్గా nirab kumar గారు అయితే ఛార్జ్ అయితే తీసుకోవడం జరిగింది ఈ రోజునే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.